ఇప్పుడు ఘనజీవామృతం అనేది మనకి ఇది ఇలా సాలిడ్ ఫామ్లో వస్తుందండి, పౌడర్ స్టేట్లో. మనకి ఘన జీవ అమృతం మీకు పేర్లోనే ఉందండి. ఘన అంటే సాలిడ్ ఫాము, జీవ అమృతం ఎన్నో రకాల సూక్ష్మజీవులు ఉండే అద్భుతమైన అమృతం జీవామృతం అంటారండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి 4 స్టేజెస్లో తయారు చేస్తామండి. మన ఫస్ట్ స్టేజ్ వచ్చేటప్పటికి దేశవాళీ నాటు ఆవు పేడని తీసుకుని, మీకు ఇక్కడ చూపించాం కదండి, మనం మొత్తం నాటు ఆవులు తీసుకుంటామండి. ఆ నాటు ఆవు పేడ తీసుకుని మనకి ఫస్ట్ ఎయిర్ డ్రైయింగ్ చేస్తామండి. అంటే ఎయిర్ డ్రైయింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి అందులో లైట్గా ఆవు పేడ ఫ్రెష్ పేడ వాడితే లైట్గా బగ్స్ ఫామ్ అవుతుందండి. ఆ బగ్స్ని ఎలిమినేట్ చేయడానికి మనం ఎయిర్ డ్రైయింగ్ చేస్తాం. ఆ డ్రైయింగ్ అయిన తర్వాత మనం ద్రవ జీవామృతం, గోకృపామృతం, పంచగవ్య సెడిమెంటేషన్, బయోచార్ ఈ 4 ఎలిమెంట్స్తో ఎన్రిచ్మెంట్ ప్రాసెసింగ్ చేసుకుంటా దాన్ని తీసుకొచ్చి స్లీవింగ్ చేస్తామండి. మనకి ఇక్కడ మిషనరీ కనిపిస్తుంది కదండి, ఈ మిషనరీలో స్లీవింగ్ చేసి అంటే డ్రై చేసి మనం డైరెక్ట్గా రైతులకు పంపేస్తే ఎన్రిచ్మెంట్ చేసి ఏమవుతుందంటే లైట్గా గడ్డి పరకలు కావచ్చు, జనరల్గా ఆవు పేడ మనం తీసినప్పుడు కానీ వేసినప్పుడు కానీ వస్తాయి కదండి, గడ్డి పరకలు కానీ స్టోన్స్ కానీ ఇవేం రాకుండా వేస్టేజ్ లేకుండా ప్యూరెస్ట్ ఫామ్ అంటే ఫైన్ క్వాలిటీ ఆఫ్ ఘనజీవామృతం రావడం కోసం ఈ స్లీవింగ్ ప్రాసెస్ చేస్తామండి.